ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారికి శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల మకర రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. ఈ వారం మీ కెరీర్లో ముందుకు సాగాలనే మీ కోరిక వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితంలో మీ కుటుంబం మరియు ప్రియమైన వారి నుండి మిమ్మల్ని దూరం చేస్తుంది. దీంతో మీరు చాలా ఒంటరిగా ఉంటారు. కానీ మీరు మీ ఒంటరితనాన్ని ఇతరులతో పంచుకోవడానికి కూడా వెనకాడరు. వారం ప్రారంభంలో కొన్ని పెద్ద ఖర్చులు తలెత్తవచ్చు. దాని కారణంగా మీ బడ్జెట్ భంగం కలగవచ్చు. ఈ సమయంలో మీరు ఇంటి మరమ్మతులు, పిల్లల చదువులు లేదా ఒకరి చికిత్స కోసం జేబుల నుండి ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఉద్యోగస్తులకి వారం ప్రారంభం నుండి లక్ష్యాల్ని చేరుకోవడం సవాలుగా మారుతుంది. పనిలో సీనియర్లు మరియు జూనియర్ల నుండి సహకారం మరియు మద్దతు లేకపోవడం వల్ల మీరు అసంపూర్తిగా ఉంటారు. అలాగే మకర రాశి వ్యక్తులు ఈ వారం సత్వర మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి ప్రయత్నించకూడదు లేదా అసంపూర్తిగా పనిని పూర్తి చేయకూడదు. లేకుంటే వారు అనవసరమైన సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఎవరితోనైనా భాగస్వామ్యంతో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే దానికి సంబంధించిన ఏదైనా ప్రధాన నిర్ణయం తీసుకునే ముందు మీ శ్రేయోభిలాషుల అభిప్రాయాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఈ వారం మకర రాశి వారికి సన్నిహిత సంబంధాలకి సంబంధించిన కొన్ని విషయాలపై వాదనలు ఉండవచ్చు. కుటుంబం లేదా ప్రేమ సంబంధాలకి సంబంధించిన సమస్యల్ని పరిష్కరిస్తున్నప్పుడు మీ ప్రసంగం మరియు ప్రవర్తనని నియంత్రించండి. లేకుంటే విషయం మంచిగా కాకుండా మరింత దిగజారవచ్చు. ఈ వారం మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా ఆందోళన కలిగిస్తుంది. అయితే దానితో పాటు మీరు స్వంత ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒత్తిడి మరియు అధిక రక్తపోటు వంటి సమస్యల్ని నివారించడానికి మీ దినచర్య సరిగ్గా ఉంచుకోండి మరియు ప్రతిరోజు ధ్యానం చేయండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం వాయుపుత్రాయ నమః అని ప్రతిరోజు పదకొండు సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వారికి ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.